నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో డబ్బుని ఆకర్షించగలిగే ఒక శక్తివంతమైన పరిహారం గురించి తెలుసుకుందామండి. చాలామంది కూడా అక్క మా చేతిలో డబ్బు అనేది నిలవడం లేదు, అనవసరమైన ఖర్చులు అనేవి అయిపోతూ ఉన్నాయి అని ఎంతోమంది బాధపడుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు శుక్రవారం అండి, రాత్రి శుక్రహోరా సమయంలో అంటే 8 గంటల నుంచి 9 గంటల సమయంలో మీ ఇంటి హాల్లో ఈ 3 వస్తువులన్నీ కలిపి పెట్టి చూడండి ఫ్రెండ్స్. నిజంగా డబ్బు వద్దనే కొంది మనకి ఏదో ఒక విధంగా వస్తూనే ఉంటుందండి. ఇంకా ఆ 3 వస్తువులు ఏంటి అని అంటే, ఒక చిన్న ప్రమిద తీసుకోండి, అందులో కల్లుప్పు పోయండి సగానికి. ఆ తర్వాత 7 లవంగాలను తీసుకోండి ఫ్రెండ్స్. 7 లవంగాలు కూడా చక్కగా రౌండ్గా సర్కిల్ లాగా చేసి పెట్టుకోండి ఈ కల్లుప్పు మీద. ఆ తర్వాత 3 10 రూపాయల coins, 3 1 రూపాయి coins, అంటే 11 రూపాయలు, 11 రూపాయలు, 11 రూపాయలు. అంటే కింద 10 రూపాయల కాయిన్ పెట్టామండి, పైన 1 రూపీ, మళ్ళీ అలాగే ఇటు సైడ్ 10 రూపాయల కాయిన్, 1 రూపీ కాయిన్, అట్లాగా 3 చోట్ల కూడా రౌండ్గా ఇలా పెట్టుకోండి. అంటే దీనికి అర్థము ఏంటి అని అంటే 33 రూపాయలు మనం పెట్టామండి ఇందులో. 33 అని అంటే మనం సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేసుకుంటే మనకు 6 అనే సంఖ్య వస్తుందండి. శుక్రవారం అని అంటేనే మనకు శుక్ర భగవానుడికి సూచించిన సంఖ్య కాబట్టి ఈ విధంగా కనుక మనం చేసి పెట్టగలిగితే నిజంగా మన హాల్లో ఎక్కడైతే కనుక షెల్ఫ్ ఉంటుందో ఆ షెల్ఫ్లో పెట్టి చూడండి ఫ్రెండ్స్, అది అలాగే ఉంచేసేయచ్చు. మీరు మళ్ళీ కూడా వచ్చే నెల అంటే నెలకు ఒకసారి ఇలా మార్చుకుంటే సరిపోతుందన్నమాట. ఆ కాయిన్స్ని మీరు మీ మనీ పర్సులో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఎవరికైనా సరే దానంగా ఇస్తే ఇంకా మంచిదండి. ఇంకా కల్లుపుని మార్చేసేయచ్చు, మీరు షింక్లో కానీ ఎక్కడైనా సరే పారబోసేయచ్చు. వాటర్ తిప్పేసేయండి షింక్లో పారబోసి. ఆ తర్వాత ఆ లవంగాలను కూడా ఏదైనా చెట్లలో పడేసేయండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే.